విజయవాడ పాయకాపురంలో అండి మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఇది ఒక G+2 బిల్డింగ్ అండి, అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి ఓల్డ్ పాయకాపురం రోడ్లో అయితే వస్తుందన్నమాట. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి మనకి 134 గజాలు అయితే ఉంటుందండి, ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. ఈ ప్రాపర్టీ మనకి ప్రజెంట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. పాయకాపురం మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 180 మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 22 అండి. మనకి 23వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. సో 134 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి, అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 52,02,000 అండి స్టార్టింగ్ ప్రైస్. బ్యాంక్ ఆక్షన్లో మనకి ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి 52,02,000. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ప్రాపర్టీని మనం ఫుల్గా కన్స్ట్రక్షన్ చేసుకొని మనం రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి. మంచి రెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ ఇది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.